ఓకేనా? స్లోగా వన్ స్టెప్. వీరేచల్, వీరేచల్ల. ఓకే, రా, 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 రా. స్లో, స్లో. ఏమో దిగిపోతావా? పర్లే.
Okay sir.
Sir, sir, Ugadi శుభాకాంక్షలు. రా, ఎస్బీఎస్ఐ గారు రమ్మా బాబు, స్వీట్ తీసుకుంటాడు.
సార్, స్వీట్, స్వీట్, స్వీట్ తీసుకురండి.
స్వీట్ తీసుకుంటారు.
వాళ్ళకి రోజు తిట్లు పడుతున్నాయి, అందుకే స్వీట్ మీద పెద్ద ధ్యాస.
రా, రా. ఆ యొక్క సాయినాథుని యొక్క ఆశీర్వాదాలు మా సబ్ డివిజన్ నుండి ప్రజలు ఏదైతే ఉన్నారో, పుట్టపర్తి అర్బన్ అయితేనేమి, రూరల్, బుక్కపట్నం, ఓడిసి, నల్లమడ, అమడగూరు మండలాలకు సంబంధించిన ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదే నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క సబ్ డివిజన్లో నేరాలు కొంత తగ్గుముఖం పట్టాయి ఈ యొక్క పోయిన గత దీన్ని పోల్చుకుంటే ఈ యొక్క క్వార్టర్లో. ఇందుకు మూలంగా ప్రజలు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అసాంఘిక కార్యకలాపాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వెళ్ళకండి. అటువంటి ఏదైనా ఉంటే కూడా మీ యొక్క జ్యూరిడిక్షన్లో, మీ యొక్క పరిధిలో ఏదైనా ఉంటే వెంటనే సమాచారం తెలపాలని కోరుతున్నాం. ఇప్పుడు వచ్చినటువంటి శక్తి యాప్ ఏదైతే ఉందో, మన సీఎం గారు, మా ఎస్పీ గారు కూడా శక్తి యాప్ను టీమ్స్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వీటి గురించి మా యొక్క శక్తి టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. ఎవరైతే స్త్రీలకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి వాళ్ళ వైపున నేరాలు ఏం జరిగినా కూడా వాళ్ళ ఎస్ఓఎస్ బటన్ నొక్కితే వెంటనే పోలీసులు ఆ టీమ్స్ అక్కడికి వెళ్ళిపోతారు. నిమిషాల్లో వెళ్ళిపోయి వాళ్ళని రెస్క్యూ చేయగలుగుతారు. ఈ యొక్క సౌకర్యాలు చాలా ఉన్నాయి. ఇంకా 100 అని చెప్పేసి ఇంకా మాకు ఉన్నటువంటి ఏవైతే కాల్స్ ఉన్నాయో ఎమర్జెన్సీ, అవి ప్రజలు ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పోలీసుకు సహకరించాలని ప్రజలకు ఇంకొకసారి తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం.